ఫ్రెండ్స్ ఈ సండే యూజ్డ్ కార్ మెగా సెల్ మిస్ అయితే లాస్ మీ డ్రీమ్ కార్ బడ్జెట్లో దొరుకుతుందా ఎయిటీ ప్లస్ స్టాక్ రెడీ డిజైర్ ఐ ట్వంటీ ఇన్నోవా క్రెటా అండ్ మోర్ వెహికల్స్ లో కాస్ట్ ప్రైస్ ఫైనాన్స్ అండ్ బెస్ట్ డీల్స్ మన దగ్గర ఉన్నాయి ఈ సండే స్పెషల్ స్టాక్ రివీల్ చేశాను ఫుల్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మీ కార్ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే వాట్సాప్లో కార్ ఫొటోస్ పంపండి నైన్ త్రీ ఫోర్ టూ జీరో డబల్ టూ నైన్ టూ నైన్ ఓకే ప్రతి కార్కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఓకే మారుతి ఆల్టో గే టెన్ విఎక్స్ఐ ఫోర్ రెండు వేల పదహైదు లక్ష డెబ్బై ఐదు వేలు కడప ఆంధ్రప్రదేశ్ ఓకే నెక్స్ట్ వెహికల్ ఓల్స్ వేగన్ పోలో టీడీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు రెండు లక్షల యాభై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ వెహికల్ హోండై కెరటా వన్ పాయింట్ సిక్స్ ఎక్స్ఎక్స్ సిఆర్డిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు ఆరు లక్షల డెబ్బై వేలు అనంతపురం మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదమూడు రెండు లక్షల అరవై ఐదు వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ రెనాల్డ్ కిడ్ ఆర్ఎక్స్టీ ఫోర్ రెండు వేల పద్దెనిమిది రెండు లక్షల డెబ్బై ఐదు వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ నిసాన్ మైక్రా డిసిఐ ఫోర్ రెండు వేల పన్నెండు లక్ష తొంభై ఐదు వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ ఓన్ డై కెరటా వన్ పాయింట్ ఫోర్ ఈ ప్లస్ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ రెనాల్డ్ గో సెవెన్ సీటర్ వెహికల్ అన్న రెండు వేల పదహారు మోడల్ రెండు లక్షల ముప్పై వేలు కడప డిస్టిక్ దువ్వూరులో ఉంటుంది మారుతి సుజుకి ఎర్టిగా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదమూడు నాలుగు లక్షల ముప్పై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ మహేంద్ర ఎస్యూ ఫైవ్ హండ్రెడ్ డబ్ల్యూ ఎయిట్ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు ప్రైజు ఏడు లక్షల ముప్పై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్ టాటా హారియర్ ఎక్సెడ్ రెండు వేల పంతొమ్మిది పది లక్షల యాభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ స్కోడా ర్యాపిడ్ ఎలగెన్స్ టీడీఐ రెండు వేల పదమూడు మూడు లక్షల ఎనభై వేలు గుంటూరు ఆంధ్రప్రదేశ్లో వెకెళ్ళితే అందుబాటులో ఉంది హోండా అమేజ్ విఎక్స్ ఆటోమేటిక్ వెహికల్ రెండు వేల పదహారు మోడల్ పదిహేడు రిజిస్ట్రేషన్ నాలుగు లక్షల నలభై వేలు తిరుపతి మహేంద్ర మరాజో ఎయిట్ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఏడు లక్షల ఇరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు నాలుగు లక్షల యాభై వేలు పొద్దుటూరు కడప డిస్ట్రిక్ట్ ఓవేట ఇన్నోవా టూ పాయింట్ ఫైవ్ జీ ఫోర్ రెండు వేల పదకొండు నాలుగు లక్షల యాభై వేలు మైత్కూరు కడప డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ ఫోర్ రెండు వేల పదకొండు రెండు లక్షల ముప్పై వేలు గూడూరు నెల్లూరు డిస్టిక్లో వెహికల్ అవైలబుల్ ఉంది మారుతి ఎర్టిగా ఎరటిగా వీడిఏ వీడిఐ ఫోర్ రెండు వేల పదహారు ఐదు లక్షల తొంభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ టూర్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్న నాలుగు లక్షల ఎనభై వేలు గుడివాడ కృష్ణా డిస్టిక్ మహేంద్ర స్కార్పియో ఎస్ టెన్ ప్రైజ్ ఏడు లక్షల ఎనభై వేలు కడప కడప లోకల్లో ఉంటుంది ఓకే ఆంధ్రప్రదేశ్ మారుతి ఎస్క్రాస్ ఆల్ఫా బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ప్రైజు ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ మారుతి ఎరక్టిగా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు మూడు లక్షల ఎనభై వేలు వేంపల్లి అన్నమయ్య డిస్టిక్ వెహికల్ చాలా బాగుంది మారుతి ఎరక్టిగా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్నాలుగు పదహైదు రిజిస్ట్రేషన్ నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ హోండై ఐ టెన్ మ్యాగ్నా బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే తిరుపతి ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ వెహికల్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ఫోర్ రెండు వేల పద్దెనిమిది ప్రైజ్ ఐదు లక్షల తొంభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ మారుతి బ్రిజా విఎక్సై ఆప్షనల్ బిఎస్ఫోర్ రెండు వేల ఇరవై ప్రైజ్ ఏడు లక్షల ఎనభై వేలు పీలేరు అన్నమయ్య డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల ముప్పై వేలు కర్నూలు కర్నూలు లోకల్లో ఉంటుంది మారుతి బ్రిజా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల ఎనభై వేలు ఒంగోలు డాక్టర్ వెహికల్ అన్న వెహికల్ అనేది చాలా గుడ్ కండిషన్లో ఉంది టొయోటా ఇనోవా టూ పాయింట్ ఫైవ్ జీ రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ ఉంది ప్రైజ్ మూడు లక్షల యాభై వేలు డౌన్ అవుతుంది తిరుపతిలో ఉంటుంది మారుతి స్విఫ్ట్ డిజైర్ జడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్ టాప్ అండ్ వెహికల్ ఐదు లక్షల అరవై వేలు పొద్దుటూరు కడప డిస్ట్రిక్ట్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఐదు లక్షల తొంభై వేలు కమలాపురం కడప డిస్టిక్ మారుతి ఎక్సెల్ సిక్స్ జట రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ తొమ్మిది లక్షల ఎనభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి వీడిఏ వీడిఐ ఫోర్ రెండు వేల పంతొమ్మిది ఎండింగ్ ఇరవై రిజిస్ట్రేషన్ తొమ్మిది లక్షల ఎనభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్ టోయోటా ఇన్నోవా క్రిస్టా టూ పాయింట్ ఫోర్ జీ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు పన్నెండు లక్షల ముప్పై వేలు డౌన్ అవుతుంది పొద్దుటూరు కడప డిస్టిక్ ఐ ఐటీ ఆస్టా సిఆర్డిఏ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది ఆరు లక్షల తొంభై వేలు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్ మారుతి ఎరటిగా వీడిఏ ఎస్హెచ్ఎస్ రెండు వేల పదహారు ఐదు లక్షల యాభై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ టోయోటా ఎథియోస్ విహెచ్డి రెండు వేల పంతొమ్మిది ఓకే మారుతి ఎరటిగా విఎక్స్ఐ బిఎస్ సిక్స్ రెండు వేల ఇరవై మూడు తొమ్మిది లక్షల అరవై వేలు పీలేరు అన్నమయ్య డిస్టిక్ ఓండై వార్నా వన్ పాయింట్ సిక్స్ ఎక్సెస్ ఆటోమేటిక్ రెండు వేల పద్దెనిమిది ఎనిమిది లక్షల నలభై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ మారుతి షిఫ్ట్ డిజైర్ జడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు ప్రైజ్ నాలుగు లక్షల తొంభై వేలు ఎమిగనూరు కర్నూలు డిస్టిక్ టాటా ఇండియా విస్టా ఎల్ఎక్స్ టీడీఐ బిఎస్ త్రీ రెండు వేల పద్నాలుగు లక్ష ముప్పై ఐదు వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ మారుతి బ్రిజా వీడిఐ ఆప్షనల్ బిఎస్ ఫోర్ రెండు వేల ఇరవై ఏడు లక్షల యాభై వేలు కర్నూలు ఆంధ్రప్రదేశ్ టొయోటా ఎథియోస్ జీడి బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు నాలుగు లక్షల అరవై ఐదు వేలు పొద్దుటూరు కడప డిస్ట్రిక్ట్లో వెహికల్ అవైలబుల్ ఉంది మారుతి వ్యాగనల్ విఎక్స్ఐ రెండు వేల పదహైదు మూడు లక్షల ఇరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ ఉంది ఎనభై ఐదు వేలు మాత్రమే విజయవాడలో వెహికల్ ఉంది హోండై ఐ ట్వంటీ ఆస్టా సిఆర్డిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు ఐదు లక్షల ఇరవై వేలు అనంతపురం వెహికల్ చాలా బాగుంది హోండై వెన్యూ వన్ పాయింట్ ఫైవ్ సిఆర్డిఐ ఎక్స్ఎక్స్ ఎంటీ రెండు వేల ఇరవై ఎనిమిది లక్షల అరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ టొయోటా ఎథియోస్ జీడి బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు నాలుగు లక్షల ఎనభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్ వెహికల్ చాలా గుడ్ కండిషన్లో ఉంది మారుతి డిజేర్ విఎక్స్ఐ బిఎస్సీ రెండు వేల ఇరవై మూడు ఏడు లక్షల నలభై వేలు పత్తికొండ కర్నూలు డిస్ట్రిక్ట్ ఓల్స్ వ్యాగన్ పోలో టీడీఐ రెండు వేల పన్నెండు రెండు లక్షల డెబ్బై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి బ్రిడ్జ్ ఆఫ్ జెడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఏడు లక్షల అరవై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ చాలా బాగుంది మారుతి ఆల్టో కే టెన్ వీఎక్సై బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు లక్ష యాభై ఐదు వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి ఆల్టో కే టెన్ వీఎక్సై బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు లక్ష యాభై వేలు విజయవాడలో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది చాలా గుడ్ కండిషన్ వెహికల్ మారుతి ఆల్టో కేటన్ విఎక్స్ రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్ లక్ష ముప్పై ఐదు వేలు చిత్తూరులో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది ఆంధ్రప్రదేశ్ టోయటో ఇనోవా క్రిస్టా టూ పాయింట్ ఫోర్ జీ ఎయిట్ సీటర్ రెండు వేల పదహారు రెండు పన్నెండు లక్షల అరవై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ఫో రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల ఇరవై వేలు నంద్యాలలో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది వెహికల్ జెన్యున్ వెహికల్ అన్న మారుతి షిఫ్ట్ వీడిఐ బిఎస్ఓ రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్న నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ఓ రెండు వేల పదహైదు మూడు లక్షల ఎనభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్లో వెహికల్ ఉంది చాలా గుడ్ కండిషన్ వెహికల్ మహేంద్ర కేయూవి హండ్రెడ్ కే ఫోర్ ప్లస్ రెండు వేల పదిహేడు రెండు లక్షల ఎనభై వేలు కడప ఆంధ్రప్రదేశ్ మారుతి షిఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఐదు లక్షల ముప్పై వేలు అనంతపురం ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది మహేంద్ర జైలో హెచ్ ఫోర్ రెండు వేల పదహైదు మూడు లక్షల ఎనభై వేలు గుత్తి అనంతపురం డిస్టిక్ ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ బిఎస్ ఫోర్ రెండు వేల పన్నెండు ప్రైజ్ లక్ష పదివేలు మాత్రమే నంద్యాల ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది రెనాల్టీ కిడ్ ఆర్ఎక్స్టీ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది రెండు లక్షల యాభై వేలు జమ్మల మడుగు కడప డిస్టిక్ మారుతి సుజుకి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదహైదు మూడు లక్షల ఇరవై వేలు అనంతపురం ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది ఐ హోండయ్ ఐట్వంటీ హాస్టీర్డిఏ రెండు వేల పదిహేడు ఐదు లక్షల ఎనభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్ ఈ వెహికల్ బాగుంది ఓల్సు వేగన్ పోలో టీడీఐ రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ మూడు లక్షల యాభై వేలు ఒంగోలు ఆంధ్రప్రదేశ్లో వెహికలైతే అందుబాటులో ఉంది ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకెన్ క్లిక్ చేయండి ఐ ట్వంటీ సిఆర్డిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు ఐదు లక్షల ముప్పై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో వెహికలతో అందుబాటులో ఉంది వోండై వెన్ను వన్ పాయింట్ ఫైవ్ ఎంటీ రెండు వేల ఇరవై ఎనిమిది లక్షల అరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో ఈ అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షల ఇరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యక్తిలైతే అందుబాటులో ఉంది ఓకేనా ఫ్రెండ్స్ ఐ ట్వంటీ ఆస్ట్రా సిఆర్డిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు నాలుగు లక్షల తొంభై వేలు చీరాల బాపట్ల డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ విఎ జెడ్ ఎక్స్ఐ ప్లస్ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ వెహికల్ అన ఐదు లక్షల యాభై వేలు నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది టాటా టియాగో ఎక్స్టీ రెండు వేల పదిహేడు మూడు లక్షల నలభై వేలు నెల్లూరు నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది ఓకే మారుతి షిఫ్ట్ డిజయర్ జడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు ప్రైజు ఐదు లక్షల అరవై వేలు మదనపల్లి అన్నమయ్య డిస్ట్రిక్ట్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మహేంద్ర స్కార్పియో ఎస్ త్రీ రెండు వేల పద్దెనిమిది ఏడు లక్షల తొంభై వేలు డౌన్ అవుతుంది తాడిపత్రి అనంతపురం డిస్టిక్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది నెక్స్ట్ వెహికల్ టాటా విస్టా ఎల్ఎక్స్ టీడీఐ బిఎస్ త్రీ రెండు వేల పదమూడు లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే తాడిపత్రి అనంతపురం డిస్టిక్లో అయితే అందుబాటులో ఉంది వర్ల్స్ వెహికల్ వెంటో టీడీఐ రెండు వేల పన్నెండు మూడు లక్షల నలభై ఐదు వేలు డౌన్ అవుతుంది శ్రీకాళశ్రీ తిరుపతి ఆంధ్రప్రదేశ్ హోండా హోండా వెన్ను సారీ ఓన్ డై వర్న వన్ పాయింట్ సిక్స్ రెండు వేల ఆరు మోడల్ రెండు వేల ఇరవై ఏడు లైఫ్ ఉంది తొంభై తొమ్మిది వేలు మాత్రమే తనకు వెస్ట్ గోదావరి డిస్టిక్ టొయోటా గ్లాంజర్ జీ రెండు వేల ఇరవై మూడు ఏడు లక్షల ఎనభై వేలు కడప ఆంధ్రప్రదేశ్ ఓకే వెహికల్ చాలా బాగుంది టొయోటా ఎథియోస్ జీడి బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు నాలుగు లక్షల అరవై ఐదు వేలు పొద్దుటూరు కడప డిస్టిక్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది టోటా గ్లాంజా జిఎంటీ రెండు వేల ఇరవై ప్రైజు ఆరు లక్షల ముప్పై వేలు కడప ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది ఓకేనా ప్రతి కారుకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే మన దగ్గర ఉంది ఓకే టాటా జస్ట్ ఎక్సీ క్వార్టర్ క్వార్టర్జెడ్ రెండు వేల పద్దెనిమిది ప్రైజ్ మూడు లక్షల అరవై ఐదు వేలు తాడిపత్రి ఆంధ్రప్రదేశ్ వన్ ఐ ట్వంటీ స్పోర్ట్స్ పెట్రోల్ వెహికల్న రెండు వేల పద్దెనిమిది ఐదు లక్షల యాభై వేలు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్లో అయితే అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ డిజయర్ విఎక్స్ రెండు వేల పద్నాలుగు మూడు లక్షల తొంభై ఐదు వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికలతో అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల ముప్పై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెకలితే అందుబాటులో ఉంది ఓకేనా ఫ్రెండ్స్ మహేంద్ర స్కార్పియో ఎస్ ఎలెవెన్ రెండు వేల ఇరవై ఒకటి పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేలు బ్లాక్ కలర్ అన్న మాచల్ల ప్రకాశం డిస్టిక్లో వెహికల్ ఉంది చాలా జెన్యున్ వెహికల్ మారుతి సెక్యూరిటీజర్ విఎక్స్ఐ బిఎస్ఓ రెండు వేల ఇరవై మూడు ఏడు లక్షల నలభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి ఎరటిగా వీడిఏ బిఎస్ఓ రెండు వేల పద్దెనిమిది ఏడు లక్షల యాభై వేలు కడప ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది ఓకేనా చాలా గుడ్ వెహికల్ హోండా సిటీ జెటాక్స్ టాప్ అండ్ వెహికల్ రెండు వేల పదిహేడు ఎనిమిది లక్షల యాభై వేలు తిరుపతిలో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది చాలా జన్మూన్ వెహికల్ ఉన్న మారుతి సెలెరో జెటాక్సై ఆటోమేటిక్ వెహికల్ రెండు వేల పదహైదు తో రెండు లక్షల తొంభై వేలు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్లో వెహికల్ ఉంది చాలా జనరల్ వెహికల్ మారుతి షిఫ్ట్ విడిఏ బిఎస్ ఫోర్ రెండు వేల పదమూడు మూడు లక్షల ముప్పై వేలు కడప ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు మూడు లక్షల యాభై వేలు మదనపల్లి అన్నమయ్య డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఐదు లక్షల తొంభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికలితే అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ ఆప్షన్ రెండు వేల ఇరవై మోడల్ ఆరు లక్షల ముప్పై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికలితే అందుబాటులో ఉంది ట్వంటీ పర్సెంట్ ఆఫర్ మారుతి వ్యాగనల్ వీఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు బిఎస్ఫోర్ రెండు మూడు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే కర్నూలు ఆంధ్రప్రదేశ్ మారుతి ఆల్టో ఎల్ఎక్సై రెండు వేల పది మోడల్ లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్లో వెహికల్ బాగుంటుంది జెన్యున్ వెహికల్ ఉన్నా చోర్లెట్ ఎన్జై వన్ ఎల్ఎక్స్ టీడీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదమూడు రెండు లక్షల డెబ్బై వేలు పొద్దుటూరు కనపడి స్టేక్ మహేంద్ర తార్ సిఆర్డిఈ రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్లో వెహికల్ ఉంది చాలా జెన్యున్ వెహికల్ టొయోటా ఇన్నోవా టూ పాయింట్ వి టూ పాయింట్ ఫైవ్ వి ఎయిట్ సీటర్ రెండు వేల పదకొండు ఐదు లక్షల ఎనభై వేలు మొదనపల్లి అన్నమయ్య డిస్టిక్ టొయోటా ఇన్నోవా టూ పాయింట్ ఫైవ్ జీ ఫోర్ సెవెన్ సీటర్ వెహికల్ అన్న బిఎస్ ఫోర్ రెండు వేల పదకొండు ఐదు లక్షల ఇరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ వెహికల్ చూసుకున్నాక మాట్లాడుకోవచ్చు రేటు భారీగా ఉంటుంది మారుతి విరటాల బ్రిజా వీడిఏ బిఎస్ ఫోర్ రెండు వేల ఇరవై మోడల్ ఏడు లక్షల ఎనభై వేలు కర్నూలు ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది టోయోటా ఇనోవా క్రిస్టా టూ పాయింట్ ఫోర్ జీ వర్షన్ సెవెన్ సీటర్ వెహికల్ అన్న రెండు వేల పదిహేడు నంద్యాల పద్నాలుగు లక్షల ముప్పై వేలు చవర్లెట్ క్రూజ్ వీసీఐ ఆటోమేటిక్ వెహికల్ అన్న రెండు వేల పన్నెండు మూడు లక్షల యాభై వేలు మొదలపల్లి అన్నమయ్య డిస్టిక్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది టోయోటా ఇనోవా టూ పాయింట్ ఫైవ్ జీ క్వార్టర్ క్వార్టర్ ట్యాక్స్ వెహికల్ అన్న వెహికల్ రెండు వేల పది మోడల్ మూడు లక్షల తొంభై వేలు రాజంపేట కడప డిస్టిక్ టొయాటో ఇన్నోవా క్రిస్టా టూ పాయింట్ ఫోర్ జీ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు ఎల్లో గోడ కోటాటాక్స్ వెహికల్ పన్నెండు లక్షల అరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది ఆరు లక్షల అరవై వేలు కడప ఆంధ్రప్రదేశ్లో వెహికలతో అందుబాటులో ఉంది రనాల్ట్ లార్జ్ ఆర్ఎస్ జెడ్ రెండు వేల పదహైదు మోడల్ పదహారు రిజిస్ట్రేషన్ మూడు లక్షల తొంభై వేలు కర్నూలు ఆంధ్రప్రదేశ్లో వెక్రత అందుబాటులో ఉంది మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ ఫోర్ రెండు వేల పదహారు ఐదు లక్షల ఇరవై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ ఓకే చాలా జన్యుల్ వెహికల్ నా డోన్ అవుతుంది హోండా ట్వంటీ సిఆర్డిఐ ఆస్టా బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు ఐదు లక్షల యాభై వేలు మార్కాపురం ప్రకాశం డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజయర్ వీడిఐ ఫోర్ రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ మూడు లక్షల యాభై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ మహేంద్ర స్కార్పియో ఎస్ ఫైవ్ రెండు వేల పద్దెనిమిది తొమ్మిది లక్షల ఎనభై వేలు పొద్దుటూరు కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది అలాగే తుఫాన్ వెహికల్ రెండు వేల పదహారు మోడల్ ఏడు లక్షల అరవై వేలు గుంతకల్లు అనంతపురం డిస్టిక్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది తుఫాన్ వెహికల్ హోండా సిటీ విఐ విఐడిటెక్ రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది హోండా సిటీ టాప్ ఎన్ టాటా జస్ట్ ఎక్సీ క్వార్టర్జెడ్ డెబ్ సెవెంటీ ఫైవ్ఎస్ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు మూడు లక్షల నలభై వేలు మాత్రమే తాడిపత్రి అనంతపురం మహేంద్ర స్కార్పియో ఎస్త్రీ రెండు వేల పద్దెనిమిది ఎనిమిది లక్షల యాభై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ వెహికల్ అది చాలా బాగుంది జెన్యున్ వెహికల్ అన హోండా సిటీ విఎక్స్ డిటెక్ రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షల యాభై వేలు చంద్రగిరి తిరుపతి డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ ఈ వెహికల్ చాలా ఉంటాయి చాలా జెన్యూన్ వెహికల్ టొయోటా ఇతియస్ విఎస్డి టాప్ అండ్ వెహికల్ అన్న బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షల ఎనభై వేలు శ్రీకళ శ్రీ తిరుపతి డిస్టిక్ మారుతి షిఫ్ట్ డిజైర్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే అనంతపురం ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అందుబాటులో ఉంది మారుతి సుజుకి ఎట్టిగా విఎక్స్ఐ సిఎజీ వెహికల్ అన్న రెండు వేల ఇరవై రెండు మోడల్ తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు వచ్చి కూర్చొని మరలు కూడా తగ్గుతుంది వెస్ట్ గోదావరి డిస్టిక్ట్ మారుతి ఆల్టో ఎల్ ఎక్స్ఐ బిఎస్ త్రీ రెండు వేల ఎనిమిది మోడల్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ ఉంది తొంభై తొమ్మిది వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ప్రతి కారుకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్